హాయ్ అండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అయితే తెలియచేసుకుంటున్నాము లీలాభాను ఛానల్ తరపున. ఈరోజు నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఇంట్లో సింపుల్గా చేసుకున్నాను. ఎందుకంటే మనం సౌభాగ్యంగా ఉండాలి అని చెప్పి వరలక్ష్మి వ్రతానికి సకల సుఖాలని అందిస్తూ సౌభాగ్యంగా మన సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం కాబట్టి సింపుల్గా ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మా ఇంటి ముందు ఉదయం 6 గంటలకి శుభ్రంగా వాకిలి శుభ్రం చేసి ముగ్గు పెట్టుకున్నాను. అలాగే చక్కగా పువ్వులు మన గడపకు పసుపు రాసుకుని బొట్లయితే పెట్టుకుని గడపకు కూడా మామిడి తోరణాలు పూలమాలనైతే కట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా గడపకి ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా వేసుకుని మనం అంటించుకునే స్టవ్ పొయ్యిని కూడా ఈ విధంగా అయితే ముగ్గుతో అయితే బొట్లు పెట్టి పూజించుకున్నాను. తర్వాత మన లక్ష్మీదేవి అమ్మవారి పటాన్ని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మాకైతే ప్రతిమలతో లక్ష్మీదేవి ఇప్పుడు ప్రతిమలు వస్తున్నాయి కదా, శారీ అవి కట్టుకుని అట్లా అయితే ఏమీ లేదు. మా అమ్మ వాళ్ళ నుంచి మాకు వస్తున్న ఆచారం కలస పూజ చేసుకుని లక్ష్మీదేవికి అమ్మవారికి అయితే వ్రతం అయితే చేసుకుంటారు. అంతకుముందు అయితే కాసు లేక రూపు అయితే తీసుకొచ్చుకుని వరలక్ష్మి వ్రతం అమ్మవారికి పెట్టుకుని కట్టుకోవడం అయితే జరిగేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం చాలా రేటు ఉంది కాబట్టి బంగారం రూపు కాసు అయితే నేనైతే తీసుకొచ్చుకోలేదు. ఈ విధంగా ఒక ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి అనే ఉద్దేశంతో గాజులు, పువ్వులు, పండ్లు, తాంబూలం, కలస పూజకు కలసాన్ని అయితే రెడీ చేసుకుని ఉదయం ఈ విధంగా అయితే ఇంట్లో మనం రోజువారీ మామూలు పూజా గదిలో ఎలా అయితే పూజ చేసుకుంటామో ఆ విధంగా పూజ చేసుకుని కలస పూజకైతే రెడీ చేసుకున్నాను. ఇంకా పిండి వంటలు ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పరమాన్నం పాలైతే పొంగించాను. అలాగే గారెలు, వరలక్ష్మి వ్రతం అంటే అందరికీ తెలిసిందే, అందరూ చేసుకునే పిండి వంటలే, ప్రత్యేకంగా చేసిన పిండి వంటలు ఏమీ లేదు. గారెలు అయితే చేసుకున్నాను. అమ్మవారికి పెసలతో అల్లం పచ్చిమిర్చితో పెసల గారెలు, మినపగారెలు అయితే చేశాను. అలాగే అమ్మవారికి ఇష్టం కదా శనగలు, ఆ శనగలతో కూడా వడలైతే చేశాను. అంతేకాకుండా మన పూర్ణాలు అంటే పప్పు పూర్ణాలు అనమాట. పచ్చిశనగపప్పు బెల్లం వేసుకుని పప్పు పూర్ణాలు అయితే అమ్మవారికి నైవేద్యంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
అంటే మనకి అమ్మవారికి మన ఓపిక మన శక్తి కొలది మనమైతే పూజ చేసుకోవాలి. రాత్రి అయితే నేను పూల మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. పువ్వులన్నీ కూడా చాలా రేట్ అయితే ఉన్నాయి. మల్లెపూలు మూరమాల వచ్చేసి 100 రూపాయలు తీసుకోవడం జరిగింది. బంతిపూలు గడపకు పెట్టే బంతిపూలు మాల కూడా మూర 25 రూపాయల చొప్పున తీసుకోవడం జరిగింది. చామంతులు అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు, కేజీ 600 రూపాయలు ఉన్నాయంట. ఎందుకంటే మరి అందరూ వ్రతం చేసుకుంటారు కాబట్టి మరి మనకి సప్లై డిమాండ్ ఉన్నప్పుడు సప్లై కూడా అట్లాగే ఉంటుంది కదా. ఆ విధంగా అయితే డిమాండ్ ఉంది పూలకి. చూశారు కదా మా పూజా మందిరం. ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే లీలా భాను వాళ్ళిద్దరూ కూడా పాపం వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏ విధమైన హెల్ప్ చేయలేరు. మా హస్బెండ్ మాత్రం హెల్ప్ చేశారు నాకు పూజ విషయంలో. ఎందుకంటే పాప వాళ్ళని రెడీ చేయాలి, పాప వాళ్ళని చూసుకోవాలి, ప్లస్ ఇటు పూజ అరేంజ్ చేసుకోవాలి కాబట్టి ఇలా పచ్చి శనగలు, ఉడకబెట్టిన శనగలు తాలింపు, శనగలతో వడలు, చింతపండుతో పులిహోర, చలిమిడి, వడపప్పు, పానకము, పరమాన్నము, పెసలు గారెలు, ఈ విధంగా 5 రకాల పళ్ళు, ఒక 5 రకాల పువ్వులతో అయితే ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? వరలక్ష్మి వ్రతం ఎంత మంది అయినా సరే వీలు చూసుకుని వాళ్ళకున్న శక్తి ఓపిక కొద్దీ అయితే మాత్రం కంపల్సరీ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారు. లక్ష్మీదేవిని పూజించి మహిళలైతే సౌభాగ్యం కోసం అయితే చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అయితే చేసుకున్నాము. నా పూజ ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పటికైతే 12 గంటలు అయిపోయింది, లేట్ అయిపోయింది. చూశారు కదా, మా వారైతే భాను పాప కూడా పూజలో పార్టిసిపేట్ చేసింది. మా వారైతే నైవేద్యం సమర్పిస్తున్నారు. కొబ్బరికాయ అయితే కొట్టారు. అలాగే నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టాను. సాంబ్రాణి వేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టి దండం అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే నేను ఎప్పుడు పూజ చేసినా సరే వీలైనంత వరకు మా హస్బెండ్నే నైవేద్యం నివేదన చూపించి హారతులు అయితే ఇవ్వమంటాను. ఎందుకు అంటే మనం చేస్తే పూజ, మహిళలు చేస్తే పూజ మహిళలకు ఒక్కరికే వస్తుందంట. అదే భర్త చేస్తే గనక కుటుంబం మొత్తానికి వస్తుంది అని చెప్పి అంటారు. అందుకోసం అని చెప్పేసి లీలాకి, భానుకి, నాకు కూడా కుటుంబం మొత్తం వర్తిస్తుంది అని చెప్పేసి వీలైనంత వరకు అయితే మా హస్బెండ్నే పూజ చేయటానికి ప్రిఫర్ చేస్తాను. ఏదో నాకు తెలిసిన కొద్దీ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాము.
అన్నీ మనకి తెలిసి చేయలేం కదా. అందుకోసమనే మనకి సాంప్రదాయబద్ధంగా మనం చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు వాళ్ళు ఏ విధంగా అయితే పూజ చేసి మనకి నేర్పించారో ఆ విధంగా, మరియు కొంత జోడించి ఇప్పుడు మనకి యూట్యూబ్ కూడా అందుబాటులోకి వచ్చింది కాబట్టి అన్ని వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటున్నాయి కాబట్టి కొంత తెలియనివి తెలుసుకుని కూడా అందరూ చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా మా వారైతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే, నారాయణ నమోస్తుతే, నారాయణ నమోస్తుతే అని చెప్పేసి హారతి అయితే ఇస్తున్నారు. మాకు రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే మా ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే స్వామివారికి కూడా ఇస్తున్నారు. హారతి అయితే ఇచ్చారు. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర, శ్రీమద్మారమణ గోవిందో హర్, లక్ష్మీ వెంకటరమణ గోవిందో హర్. స్వామివారికి అయితే హారతి అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే మా ఇంట్లో లీలాభాను వాళ్ళిద్దరూ కూడా చక్కగా అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటున్నారు. సకల జనులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మేమైతే ప్రార్థించాము. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, నేను ఉండాలి అనేటట్లుగా అయితేనే ఉంటాము. ఎందుకంటే అందరూ శ్రేయస్సు కోరుకోవాలి. ఎప్పుడైనా సరే అందరూ శ్రేయస్సు కోరుకున్నప్పుడే మనకు కూడా శ్రేయస్సు లభిస్తుంది అని నేను నమ్ముతాను. ఈ విధంగా పూజ అంతా అయిపోయినాక ఇలా ఐదుగురికి తాంబూలం ఇస్తానని చెప్పాను కదా, అట్లా ఆ ఐదుగురికి అయితే తాంబూలం అయితే ఇస్తున్నాను. ముందుగా అయితే వచ్చిన మహిళలకి చక్కగా బొట్టు, గంధం, కాళ్ళకి పసుపు అన్నీ కూడా ఈ విధంగా అయితే నేనే పసుపు రాసి అందరికీ అయితే తాంబూలం ఇవ్వడానికైతే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా మా అమ్మగారు కూడా వచ్చారు. ఈ విధంగా తాంబూలాలు అయితే రెడీ చేసుకుని ఒక్కొక్కళ్ళకి ఈ విధంగా తాంబూలాలు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు తెలిసిన విధంగా, మనకు తోచిన విధంగా పూజ చేసుకోవడం, ఎందుక మనం పూజ చేసేది కూడా అందుకే. స్వామి మాకు ఉన్నదానిలో ప్రసాదించు తండ్రి అంటాం కదా, ఆ విధంగా నేనైతే ఇలా కాళ్ళకు నమస్కారం చేసుకుని అందరి దీవెనలైతే తీసుకున్నాను ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు. ఎందుకంటే శ్రావణ శుక్రవారం పూజ చేయడం అంటే మా ఇంట్లో ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. ఎందుకు అంటే లీలా భాను వాళ్ళిద్దరూ కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు. వాళ్ళిద్దరి యొక్క ఇవి వాళ్ళ ఇబ్బందుల్ని చూసుకుని వాళ్ళ ఇబ్బందుల్ని నా ఇబ్బందుల్ని అధిగమించి శ్రావణ శుక్రవారం చేసుకోవడం అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. చివరగా మా పతిదేవుడు ఆయన ఆశీర్వచనం కూడా తీసుకుంటున్నాను. మా వారు నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.